సింగరేణిలో గుర్తింపు సంఘంగా ఏఐటీయూసీ విజయం సాధించిన తర్వాత నూతన C&MDగా అదనపు బాధ్యతలు చేపట్టిన బలరాం నాయక్ను ఏఐటీయూసీ నాయకత్వం సింగరేణి భవన్లో కలిసి శుభాకాంక్షలు తెలపడం జరిగిందని ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య తెలిపారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో శుక్రవారం సాయంత్రం జరిగిన ఏఐటీయూసీ కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ, ఏఐటీయూసీ నాయకులు 2 రోజుల పాటు సింగరేణి C&MD Balaram నాయకుడు కలిసి సింగరేణిలో కార్మికులు, కాంట్రాక్టు కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల్ని ఆయన దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేయాలని కోరడం జరిగిందని అన్నారు. ముఖ్యంగా సింగరేణిలో స్వంత ఇంటి పథకం అమలు చేయాలని, ఇన్కమ్ ట్యాక్స్ సమస్యలను పరిష్కరించాలని, అదేవిధంగా సింగరేణిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించిన సమస్యలను గత ఏడాది జరిగిన 3 రోజుల సమ్మె సందర్భంగా అంగీకరించిన జీవో నెంబర్ 22ను అమలు చేయాలని కోరడం జరిగిందని ఆయన అన్నారు. అదేవిధంగా సింగరేణిలో గత కొన్ని నెలల క్రితం రిటైర్డ్ అయిన కార్మికులకు 11వ వేస్ బోర్డు ఏరియర్స్ చెల్లింపు, లాభాల్లో వాటా, దీపావళి బోనస్ త్వరగా చెల్లించాలని కోరడం జరిగిందని ఆయన తెలిపారు. వీటన్నింటిని పరిష్కరించేందుకు తగు చర్యలు తీసుకుంటామని C&MD అంగీకరించారని తెలిపారు. గుర్తింపు సంఘం సర్టిఫికెట్ రాగానే చట్టపరంగా జరగవలసిన స్ట్రక్చర్, జేసీసీ సమావేశాలు ఏర్పాటు చేసిన తర్వాత అందులో ఏఐటీయూసీ ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న అంశాలపై యాజమాన్యంతో మాట్లాడి పరిష్కారం కోసం కృషి చేస్తామని ఆయన తెలిపారు.
సింగరేణిలో C&MDగా గతంలో డైరెక్టర్ పాగా ఉన్న బలరాం గారికి ఛార్జ్ చేయడం జరిగింది మొన్న. అదే రోజున డైరెక్టర్ పాగా ఉన్న బలరాం గారు చైర్మన్గా తీసుకోగానే మేము కలిసాం ఏఐటీసీ గుర్తింపు సంఘంగా. ప్రధానంగా ఒక 4-5 సమస్యలు వారి దృష్టికి తీసుకుపోయాం. గత 11 సంవత్సరాలుగా సింగరేణిలో ఒక్కటి కూడా కొత్త మైన్ రాకపోవటం వలన సింగరేణికి భవిష్యత్తు లేకుండా పోయింది. కాబట్టి తప్పనిసరిగా కొత్త మైన్స్ రావాలి, దాని కొరకు మన కంపెనీ ఎఫర్ట్స్ చేయాలని చెప్పాం. తప్పనిసరిగా కొత్త మైన్స్ రావడానికి ఎఫర్ట్స్ పెడతాం. అవసరమైతే బిడ్డింగ్లో పాల్గొనైనా కొత్త మైన్స్ తీసుకొస్తామని డైరెక్టర్ అదే చైర్మన్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా గతంలో గెలిచిన సంఘంతో స్ట్రక్చర్ సమావేశాలు, జేసీ సమావేశాలు పెట్టడం వలన కార్మికుల సమస్యలు ఏం కూడా పరిష్కారం కాలేదు. కాబట్టి అవి ఏర్పాటు చేయాలని అడిగాం. తప్పనిసరిగా చట్ట ప్రకారం స్ట్రక్చర్డ్ మీటింగ్లు కానీ, జేసీసీ మీటింగ్లు కానీ క్రమక్రమంగా చైర్మన్ లెవెల్ కానీ, డైరెక్టర్స్ లెవెల్ కానీ, జిఎం పరిధిలో ఉన్నటువంటి వాటిని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పారు. గుర్తింపు సంఘం సర్టిఫికేట్ రాగానే మేము కార్పొరేట్ పరిధిలో ఉండే 11 మంది పేర్లు, అదేవిధంగా జనరల్ మేనేజర్ స్థాయిలో ఉన్నటువంటి 6 పేర్లు, మైన్స్ కమిటీలు, సేఫ్టీ కమిటీలు, అదేవిధంగా వర్క్మెన్ ఇన్స్పెక్టర్స్, ఇవన్నిటికి సంబంధించిన పేర్లు అన్నీ కూడా యాజమాన్యాన్ని సబ్మిట్ చేస్తాం. చట్ట ప్రకారం ట్రేడ్ యూనియన్ నడిపిస్తాం. అదేవిధంగా ఈరోజు మళ్ళీ చైర్మన్ గారిని కలిసాం. ఏదైతే కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు ఉన్నాయో గతంలో అగ్రిమెంట్ చేసి కూడా వాటిని అమలు పరచలేదు, వాటిని అమల్లో తీసుకురావాలన్నాం. అట్లాగే కార్మికుల జీతాలు ఆనాడు గవర్నమెంట్ కనుక 22 జీవోని గెజిట్ చేస్తే దాన్ని అమలు పరుస్తామని ఆనాడు రాశారు. ఇవాళ గవర్నమెంట్ ఇంతవరకు 22 జీవో ఇచ్చింది కానీ దాన్ని గెజిట్ పబ్లిష్ చేయలేదు. గెజిట్ పబ్లిష్ చేయకపోయినా ఏఐటీసీ యూనియన్ మెడికల్లో గుర్తింపు సంఘంగా ఉండి అక్కడ మెడికల్లో ఉన్న కార్మికులకి వాటిని అమలు చేయించాం. ఆ విషయాన్ని ఇవాళ చైర్మన్ గారి దృష్టికి తీసుకుపోయాం. దిగిపోయిన కార్మికులకి అరియర్స్ కానీ లాభాల్లో వాటా కానీ ఇంక ఇవ్వలేదు. మరి పర్మనెంట్ కార్మికులకి ఇచ్చి సుమారు 4-5 నెలలు కూడా అయిపోతూ ఉంది అని చెప్పేసి వారి దృష్టికి తీసుకుపోయాం. తొందరలో ఒక వారం రోజుల్లోనే డేట్ డిసైడ్ చేస్తాం, ఏ తారీఖు నాడు ఇచ్చేదని చెప్పారు. తొందరలో దిగిపోయిన కార్మికులకి అరియర్సు, అదేవిధంగా ఈ యొక్క లాభాల వాటా కూడా డేట్ వస్తుందని చెప్పేసి తెలియపరుస్తాం.
ఇంకా ఈ సమావేశంలో ఏఐటీసీ ఉప ప్రధాన కార్యదర్శి మది ఎల్లగౌడ్, కె వీరభద్రం, బ్రాంచ్ కార్యదర్శి అరెల్లి పోషం, బ్రాంచ్ సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్, నాయకులు మాతన మహేష్, గౌతమ్ గోవర్ధన్తో పాటు ఆఫీస్ బేరర్సు, ఫిట్ కార్యదర్శులు, ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల శుభ సందర్భంగా, మ్యారేజ్ సీజన్ సందర్భంగా సుమంగల్ సెలక్షన్స్ లో భారీ డిస్కౌంట్ ఆఫర్లు. మగవారి రెడీమేడ్ పెళ్లి వస్త్రాలపై భారీ డిస్కౌంట్ ఆఫర్లు. షెర్వానీ, ఫ్యాన్సీ షెర్వానీ, 2 piece suit, 5 piece suit. ఇవే కాకుండా వివాహాది శుభ కార్యక్రమాలకు suiting and shirtings, fancy saris, men's wear, ladies wear, పట్టు saris, only kids, boys wear పై భారీ డిస్కౌంట్ ఆఫర్లు. 1000 రూపాయలకే 3 బాయ్స్ రెడీమేడ్ ప్యాంట్స్, 1000 రూపాయలకే 3 బాయ్స్ లైక్రా ప్యాంట్స్, 1000 రూపాయలకే 3 బాయ్స్ జీన్స్, 1000 రూపాయలకే 3 బాయ్స్ కార్గో ప్యాంట్స్, 1000 రూపాయలకే 3 బాయ్స్ ఫ్యాన్సీ షర్ట్స్, 1000 రూపాయలకే 3 బాయ్స్ ప్రింటెడ్ షర్ట్స్ మరియు చిన్న అబ్బాయిల కొరకై fancy branded jeans, cotton pants, fancy branded shirts పై భారీ డిస్కౌంట్ ఆఫర్లు ఇస్తున్నారు సుమంగల్ సెలక్షన్స్ లో. క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల శుభ సందర్భంగా నేడే కొనుగోలు చేయండి అతి తక్కువ రేట్లకే. Shri Sumangal selections and fashions, Lakshminagar, Godavarikhani.